ఒకరోజు మీ ఇంటర్నెట్ ఒక్కసారిగా మాయమైపోతే, బ్యాంకు ట్రాన్సాక్షన్లు ఆగిపోతే, విదేశాల్లో ఉన్న బంధువులతో మాట్లాడలేకపోతే, మీ దైనందిన జీవితంలో చిన్న పనుల నుంచి దేశ ఆర్థిక వ్యవస్థ వరకు అన్నీ ఒకే ఒక ఇంటర్నెట్పై ఆధారపడి ఉన్నాయి. ఆ ఇంటర్నెట్ మన కళ్లకు కనిపించదు, కానీ మన భవిష్యత్తు దానిపై ఆధారపడి ఉంది. అది సముద్ర గర్భంలో ఇన్స్టాల్ చేసిన ఇంటర్నెట్ కేబుల్స్. వాటి మొత్తం పొడవు 1.3 మిలియన్ కిలోమీటర్లు. భూమి నుండి చంద్రుడి మీదకు మనం 3 సార్లు వెళ్ళి రావచ్చు. 1850లో మొదటి టెలిగ్రాఫ్ కేబుల్ సముద్రంలో ఇన్స్టాల్ అయ్యింది. ఆ సమయంలో ఒక మెసేజ్ పంపటానికి 2 నిమిషాలు పట్టేది. ఇప్పుడు మీరు పంపే వాట్సాప్ మెసేజ్ 0.1 సెకండ్లో ప్రపంచం మరో మూలకు చేరిపోతుంది. కానీ ఈ ప్రయాణం అంత సులువు కాదు. 1850లో వేసిన మొదటి ట్రాన్స్ అట్లాంటిక్ కేబుల్ విఫలమైంది. దానిని డిజైన్ చేసిన సైరస్ ఫీల్డ్ 10 ఏళ్లకు పైగా విఫలమవుతూ మళ్లీ ప్రయత్నించాడు, మళ్లీ ప్రయత్నించాడు. చివరకు ప్రపంచాన్ని కలిపే కొత్త మార్గాన్ని తెరిచాడు, సక్సెస్ సాధించాడు. అది కేవలం టెక్నాలజీ కాదు, మానవ పట్టుదలకే ఒక సాక్ష్యం. అసలు ఈ ఇంటర్నెట్ కేబుల్ని ఎలా ఇన్స్టాల్ చేస్తారు? ఒక ఇంటర్నెట్ కేబుల్ షిప్ 10,000 టన్నుల బరువు కలిగి ఉంటుంది. అంటే 200 ఏనుగుల బరువుతో సమానం. అది సముద్రంలో కేవలం గంటకు 8 కిలోమీటర్ల వేగంతో కదులుతూ వేల కిలోమీటర్ల కేబుల్స్ వేస్తుంది. సముద్ర గర్భం సజావుగా ఉండదు. లోయలు, పర్వతాలు, అగ్నిపర్వతాలు. ఈ భూభాగంలో కేబుల్స్ సురక్షితంగా వేయడం కోసం రోబోటిక్ సబ్మెరైన్లు 3D మ్యాప్లు తీస్తాయి. తర్వాతే కేబుల్ వేసే రూట్ నిర్ణయిస్తారు. కానీ ప్రకృతి ఎప్పుడూ సవాలు విసురుతుంది. తుఫాన్లు, అలలు, సాంకేతిక లోపాలు, ఒక్క తప్పిదం వలన వందల కోట్ల నష్టం రావచ్చు. ఇది కేవలం ఇంజనీరింగ్ కాదు, సముద్రంలో ఒక సాహసయాత్ర.
ఈ ఇంటర్నెట్ కేబుల్ను ఎవరు కంట్రోల్ చేస్తారు? ఇంటర్నెట్ కేబుల్స్ అంటే టెక్నాలజీ మాత్రమే కాదు, రాజకీయ శక్తి, రాజకీయ ఆయుధం. అమెరికా, యూరోప్ దేశాలు తమ స్వంత కేబుల్ నిర్మిస్తున్నాయి. చైనా తన పీస్ కేబుల్తో ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్ను కలుపుతోంది. భారత్లోని టాటా కమ్యూనికేషన్స్ ప్రపంచంలోనే అతిపెద్ద నెట్వర్క్లో ఒకటి నిర్వహిస్తోంది. కేబుల్ ఎక్కడ పడాలి, ఎవరు నిర్వహించాలి, అవన్నీ అంతర్జాతీయ రాజకీయాలు. ఇది కేవలం ఇంటర్నెట్ కాదు, గూఢచర్యం, ఆర్థిక శక్తి, జాతీయ భద్రత అనే పెద్ద ఆటలో ఒక భాగం. అసలు ఈ కేబుల్స్ దెబ్బతిన్నప్పుడు ఎలా రిపేర్ చేస్తారు? ప్రతి సంవత్సరం వందలాది కేబుల్స్ దెబ్బతింటాయి. సముద్రంలో పడిన యాంకర్లు, భూకంపాలు లేదా శత్రువుల దాడులు ఏ కారణమైనా సరే. 2025లో రెడ్ సీ వద్ద కేబుల్ దెబ్బతిన్నప్పుడు భారత్లో ఇంటర్నెట్ స్పీడ్ 40% తగ్గిపోయింది. బ్యాంకులు స్తంభించాయి. విద్యార్థులు తల్లిదండ్రులతో మాట్లాడలేకపోయారు. రిపేర్ చేయడం కూడా అంత సులువు కాదు. 10,000 కిలోమీటర్ల లోతులో రోబోటిక్ సబ్మెరైన్లు పనిచేస్తాయి. అంటే ఎవరెస్ట్ పర్వతం కన్నా లోతు. ఇప్పుడు కొన్ని దేశాలు ఈ కేబుల్స్ పైనే నావీ గస్తీ పెడుతున్నాయి. ఎందుకంటే ఇవి దెబ్బతింటే దేశం మొత్తం ఆగిపోవచ్చు. ఈ ఇంటర్నెట్ కేబుల్స్ ద్వారా ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ప్రపంచం ఇంకా వేగంగా, ఇంకా సురక్షితంగా కనెక్ట్ అవుతుంది. గూగుల్, మెటా వంటి కంపెనీలు ఇప్పుడు ఏఐ కోసం ప్రత్యేక కేబుల్స్ వేస్తున్నాయి. ఒక కేబుల్ ద్వారా ప్రతి సెకనుకి 200 టెరాబైట్స్ డేటా వెళ్తుంది. అంటే లక్షలాది మంది ఒకేసారి 4K movies చూడగలిగే స్థాయి. కానీ ఒక పెద్ద సవాలు ముందుంది. సముద్ర ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. కేబుల్స్ మరింత నష్టపోయే అవకాశం ఉంది. భవిష్యత్తులో మనం క్వాంటమ్ కమ్యూనికేషన్స్, శాటిలైట్ నెట్వర్క్స్ మీద ఆధారపడాల్సి రావచ్చు.
కానీ అప్పటికి సముద్ర గర్భంలోని ఈ జాలకమే మన బలం. ఈ కేబుల్స్ నిర్వహణలో మనకు కనిపించని వర్క్ ఫోర్స్ చాలా ఉంది. వేల కిలోమీటర్ల కేబుల్స్ను ఎవరు చూసుకుంటారు? అది వేల మంది ఇంజనీర్లు, టెక్నీషియన్లు, సముద్ర యాత్రికుల కష్టఫలితం. వారు కనిపించరు, వారి పేరు మనకు తెలియదు. కానీ మనం చేసే ప్రతి కాల్, ప్రతి వీడియో, ప్రతి ట్రాన్సాక్షన్ వారి భుజాలపై ఆధారపడి ఉంది. కేబుల్స్ రక్షణ ప్రభుత్వాలు చూసుకుంటాయి. కానీ సైబర్ రక్షణ మనందరం చూసుకోవాలి. హ్యాకింగ్, డేటా లీకులు, ఫేక్ న్యూస్. ఈ జాలకం ఎంత శక్తివంతమో అంతే ప్రమాదకరం. అందుకే సైబర్ సెక్యూరిటీ అవగాహన ప్రతి ఒక్కరికి తప్పనిసరి. మనం పంపే ప్రతి మెసేజ్, చూసే ప్రతి వీడియో, చేసే ప్రతి కాల్ అన్నీ ఈ సముద్ర గర్భంలో కేబుల్స్ వల్లే సాధ్యం. ఇంటర్నెట్ అంటే కేవలం టెక్నాలజీ కాదు, మనుషుల మధ్య సంబంధాల జాలకం. అది రక్షించుకోవడం మన బాధ్యత. మరి మీ జీవితంలో ఇంటర్నెట్ ఎంత ముఖ్యం ఆలోచించండి. ఇంకా మీకు ఇటువంటి ఫ్యాక్ట్స్ కోసం మా unbelievable facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.